హలో అండి, ఈరోజు వీడియోలో శనగపిండి లేకుండా క్రిస్పీగా కరకరలాడే chekkaralu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని హాఫ్ కప్ Saggubiyyam వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు ఎండు శనగపప్పు వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని వీటిని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లెల్లోకి వేసుకొని పిండిని జల్లించుకోండి. ఇప్పుడు మూడు కప్పులు జల్లించుకున్న వరిపిండిని వేసుకొని అందులోకి తగినంత ఉప్పు, కారము, అలానే వాముని ఇలా చేత్తోటి నలిపేసి వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక పిండి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇందులోకి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసేసుకోండి. పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చక్రాల గిద్దలు తీసుకుని లోపల కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని గొట్టంలోకి పిండిని పెట్టేసుకొని కళాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్న తర్వాత చక్రాన్ని వేసేసుకుని రెండు వైపులా ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.